నీ త్యాగాన్ని, నీ కష్టాన్ని, నీ ప్రయాసని, నీ వేదనని, నీ దుఃఖాన్ని, నీ కన్నీళ్ళని చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా? మొత్తం గమనిస్తానే ఉన్నాడు ఆయన. నీ ప్రేమలోని
ప్రేమలోని
ఆ పరిపూర్ణత ఏ పాటితో కనిపెడుతున్నాడు, ఏమీ పట్టించుకోనట్టు.
కనిపెడుతున్నాడు. ఏమీ పట్టించుకోనట్టు.
ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే, త్యాగం చేశావే, బాధలు పడుతున్నావే, నానా బాధలు పడుతున్నావే, చాలా చేశాను కదా దేవునికి, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఇతరుల కంటే కూడా చాలా నమ్మకంగా కష్టపడుతున్నా కదా, నిజాయితీగా కష్టపడుతున్నాను కదా, నాకున్న సమస్తం కోల్పోవటానికి ఇష్టపడ్డా కదా, నానా బాధలు పడుతున్నాను కదా, పడరాని పాట్లు పడుతున్నాను కదా, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి?
కోల్పోవడానికి ఇష్టపడ్డా కదా, బాధలు పడుతున్నాను కదా, పాటలు పడుతున్నాను కదా.
గమనిస్తున్నాడు. ఏమాత్రం ఇంకా అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత ఎంతో కనిపెడుతున్నాడు సైలెంట్గా. ఓదార్పు కోసం చెప్పట్లా, ఆత్మ నడిపింపులో మాట్లాడుతున్నా. పసివాడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఏసయ్య దగ్గరికి తెచ్చాడు. తెచ్చి వాడు తినేవి తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేసి, ఇచ్చేటప్పుడు ఆశించాడా? ఇవన్నీ ఇస్తున్నాను, తర్వాత పన్నెండు గంపలు మిగిలిచ్చి నాకు ఇస్తాడని చూశాడా? ఆలోచించాడా? ఆశించాడా? ఆశించి ఇచ్చాడా? నో. ఏసై అంటే చిన్నోడికి ఇష్టం. ఏసై అడిగాడు, వాడు తిందామని ఓపెన్ చేసుకున్నాడు. తినబోయేటప్పుడు ఆయన మాట వినబడింది. ఏసై అడుగుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు, నేను రోజు తింటా కదా, ఈ ఒక్క పూట ఆహారం ప్రభువుకి ఇస్తాను. పసివాడి గుండెల్లో ఉన్న ప్రేమ చూడండి ప్రభు మీద. నాకున్న ఈ ఆహారం ఇచ్చేస్తే మరి నా సంగతి ఏంది అనుకోలే. ఆ చిన్న గుండెలో యేసయ్య పట్ల ఎంత ప్రేమ. వాడు వాడు విప్పుకున్నాడు, ఓపెన్ చేశాడు తిందామని. ఆయన మాట వినపడింది, మీ వద్ద ఏమైనా కలదా అని. ఇక వాడికి తినబుద్ధి కాలేదు. పాపం ప్రభు అడుగుతున్నాడు, ఆకలవుతుందేమో, చాలాసేపు మాట్లాడాడు కదా, మరి ఎవరు ఇవ్వనట్టుంది, నేనన్నా తీసుకెళ్ళిద్దాం. ఇక అంతకుమించి ఏం తెలుసు చిన్నోడికి? ప్రభువుకి ఆకలి అవుతుందేమో తింటాడు, మరి నీ ఆకలి సంగతో నాదే ఉందిలే, పాపం ఆయనకి ఎవరిస్తారు? నాకంటే మా అమ్మ మా నాన్న ఉన్నారు, ఈ రోజు పోతే నాకు మళ్ళీ పెడతారు, ఆయనకి ఎవరు ఇస్తారు? ఆయన అడిగాడు, చూశాడు వాడు, తినబోతా చూశాడు, ఎవరన్నా కదులుతారేమో ప్రభువా నా దగ్గర ఇది ఉంది అంటారేమో అని చూశాడు, ఎవరు కదల్లా.